K M super speciality maternity hospital మన బుచ్చిరెడ్డిపాలెం పరిసర ప్రాంత ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులుగా ఇరవై సంవత్సరాల అపార అనుభవంతో అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తున్నారు డాక్టర్ కాసిం బి గారు. విశాలమైన రూమ్స్, ఇరవై నాలుగు గంటలు నర్సుల observation, full equipment operation theatre మరియు సంతానం లేని వారికి ప్రత్యేక చికిత్సలు చేయడం మా ప్రత్యేకతలు. విచ్చేయండి K M super speciality maternity hospital, Bombay road, Buchireddypalem.
చూడన్నా.
ఈరోజు మా ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారు, అలాగే మా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరు కూడా ఈరోజు మాకు మంచి పాలన ఇస్తూ ఉన్నారు. ఎప్పుడు లేని పాలన మా కామాక్షి తాయి అమ్మవారు కూడా ఆ మహాతల్లిని మహాతల్లిలో జొరబడి అమ్మవారు ఆ ప్రశాంతి రెడ్డి మనసులో చేరి ఈరోజు వచ్చేసంటే ప్రతి ఒక్క కార్యక్రమం కూడా చిన్న పెద్ద అనేది తేడా లేకుండా ప్రశాంతంగా కూడా ఈ రోజుకి కార్యక్రమం నడుపుకుంటూ వెళ్ళిపోయే పరిస్థితిలో ఉన్నది. కానీ మధ్యలో ఒక చిన్న విషయం పుట్టి ఈయనకి, ఆయన ప్రసన్న కుమార్ రెడ్డి, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఏదో చరిత్రలు చెప్తాడు ఆయన. ఏది నాన్న చరిత్రలు, ఆ చరిత్రలు చెప్తాడు. చరిత్రలు వద్దు, అన్ని చరిత్రలు తెలిసిన ఆయనవి ఈరోజు వచ్చేసాయంటే ఈమెను ఎందుకు ఇంత విమర్శిస్తున్నావు? చరిత్రలు తెలిసిన వాడు ఎప్పుడు కూడా విమర్శించడు. అలాంటిది ఈమెని విమర్శించావు. ఎలా విమర్శిస్తున్నావు అంటే ఒక మహిళలను చూడటం, మహిళలు ఒక మహిళలు మా అమ్మ, చెల్లి, పిల్ల అందరూ ప్రతి ఒక్కరు కూడా మహిళలే. నీ ఇంట్లో మహిళలే, మా ఇంట్లో మహిళలే. ఇలాంటి వాళ్ళని కూడా నువ్వు విమర్శిస్తున్నావు అంటే ఎలాగన్నా. అదే అనిల్ కుమార్ కూడా ఇలానే ఉన్నాడు. ఆయన ఏమో ఇదిగా ఉన్నట్టు, ఆయన ఏదో పెద్ద ఏం తెలియనట్టు, వీళ్ళెవరు ఎక్కడికి ఎవరికాడికి పోనట్టు, వీళ్ళు ఏం చేయనట్టు. అంటే ఇన్ని సంవత్సరాలు మీరు చేసిందంతా కూడా ఏ రోజున కనీసం ఈ రోజుకి ఒక్క మాట అన్న అన్నుంటుందా? లేదు కదా. అలాంటిది మీరు చేసిన అవినీతులు చాలా ఉన్నాయి. మా గ్రామం వరకే మేము చెప్తున్నాం అవినీతులు, కానీ పక్క గ్రామాలు కూడా ఇదే నా విధానంతోనే తీసుకొని కూడా వాళ్ళు కూడా చెప్పాలని నేను అంటున్నా ఒకటే. కానీ వీళ్ళే మంచోళ్ళని నేను చెప్పడంలో చెడ్డోళ్ళని కాదు నేను చెప్పేది. మీరు ఇప్పుడు గెలుక్కున్నారు మీరు ఆమెని. ఆమె ఏం చెప్తుంది ఫస్ట్ నుంచి మాకేం చెప్తుంది? మన గ్రామంలో ఏ గ్రామంలో ఏ నాయకులైనా సరే నా నియోజకవర్గంలో ఎక్కడ కూడా అవినీతి జరగకూడదు, అవినీతి జరిగితే మాత్రం నాయకులైన కూడా క్షమించను అని ఆమె మాకు వార్నింగ్ ఇచ్చింది. అంత పద్ధతిగా మమ్మల్ని నడుపుకుంటా పోయే క్షణంలో నువ్వు గెలుక్కున్నావు ఆమెని. అంటే నేను ఒక ప్రశాంతంగా ఈరోజు వైఎస్ఆర్ వాళ్ళు నిద్రపోతున్నారంటే ఆ మహాతల్లి పుణ్యమే.
మా ఎమ్మెల్యే గారు పుణ్యమే ఈరోజు నిద్రపోతున్నారంటే, లేకుంటే ఎలా ఉండేదో, మీరు చేసిన కంటే కూడా ఎలా ఉండేదో అలా చూసిండేవాళ్ళు. కానీ మా ఎమ్మెల్యే గారు ఆ పద్ధతులు నేర్పలేదు, మా ప్రభాకర్ రెడ్డి గారు అలాంటి పద్ధతులు నేర్పలేదు. నేను చెప్తున్నా ప్రూఫులతో కూడా, మా జొన్నవాడి విషయం వరకే నేను చెప్తున్నా, మిగతా మాకు తెలియదు. నీ ప్రూఫులతో కూడా మీరు చేసిన అవినీతి ఇదిగో చిట్టా చాలా ఉంది నా దగ్గర, ప్రూఫులతో కూడా ఇస్తాను నేను. ఈ ప్రూఫులు కూడా ఫస్ట్ చెప్తున్నా, ఇసుక ఇచ్చి నాలుగు వందల పది పద్దెనిమిది పదహారు ఎకరాలు ఉన్నది. నాలుగు వందల పది ఎకరాల్లో కూడా లీజుకి ఇచ్చున్నారు. ఏది నాలుగు వందల పది ఎకరాలు ఒక అతనికి లీజుకి ఇచ్చున్నారు. లీజు ఎవరికి ఇచ్చున్నారో కూడా నా దగ్గర ఉన్నాయి ప్రూఫ్లు. నాలుగు వందల పది ఎకరాలు లీజుకి ఇచ్చున్నారు. లీజుకి ఇచ్చి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. అలాంటిది కూడా నా దగ్గరే ఉన్నాయి ప్రూఫ్లు. ఈరోజు అలా జరిగేది. ఈరోజు నాలుగు వందల పది ఎకరాలు ఎన్ని వందల ఎకరాలు ఎత్తేసారు మీరు, ఎన్ని వందల ఎకరాలు ఇసుక ఎత్తేసారు మీరు. ఈరోజు నైట్ డే అండ్ నైట్ బిడ్డలు దారిని పోతున్నా కూడా క్షమించదు లేకుండా తొక్కిచ్చేయండి రావాలని వెళ్ళిపోయే విధానం నీ పరిపాలన ఉండింది. ఈరోజు ఉందా? ఈ రోజు ఉందా? మా చంద్రబాబు నాయుడు చేసే ఈ పనులు ఉన్నాయా? ఎక్కడన్నా ఉన్నాయా? లేవు కదా. అలాగనే ఎన్ని కోట్లు సంపాదించుంటారు మీరు, మీ నాయకులు మీరు ఎన్ని పర్సంటేజ్ తీసుకుంటారు? ఆమె ఒక్క పర్సంటేజే చెప్పింది ఏదో తెలియక. మా లాంటి వాళ్ళని అడిగితే వంద పర్సంటేజ్ చెప్తాం మేము. నా గ్రామం గురించే చెప్తున్నా. తర్వాత నెక్స్ట్ గ్రావెలు, గ్రావెలు అయితే ఎంత ఎత్తారు మీరు? గ్రావెలు వచ్చేస్తానంటే తొంభై ఏడు సర్వే నెంబర్లో ఎనభై ఎనిమిది రకాల గ్రావెలు ఉంది. ఆ ఎనభై ఎనిమిది గ్రా గ్రావెలు ఈ రోజు వచ్చి ఒక్కసారి విజువల్స్ కానీ తీసుకుంటే మీకు తెలుస్తుంది ఎన్ని ఎన్ని కోట్ల గ్రావెలు ఎత్తేసారు. గ్రావెలు ఎత్తేసి అయిపోయిన తర్వాత వైఎస్ఆర్ కాలనీ అని ఒకటి పెట్టారు ఆడ. ఆ వైఎస్ఆర్ కాలనీ కింద వచ్చేసంటే గ్రావెలు ఎత్తేటప్పుడే లెవెల్గా ఎత్తేసుకుంటూ వెళ్ళిపోయారు. అది కోట్లకి వెళ్ళిపోయింది. ఈ లెవెల్ చేసిన దాంట్లో వైఎస్ఆర్ అనేది ఒక ఇల్లు కట్టారు ఆడ. ఇల్లులు కట్టిన దానికి ఎన్ఆర్జీఎస్లో లెవెలింగ్ కింద ఇరవై రెండు లక్షలు ఒకటి. ఇదిగో చూడండి ఒకసారి, దీంట్లో కూడా మీ విలేకరులందరూ కూడా ఇస్తానండి, మీడియా వాళ్ళందరూ కూడాను. ఈ గ్రావెలు ఇరవై రెండు లక్షలు ఎక్కడ ఎక్కడ లెవెల్ చేస్తున్నారు, ఇంకోటి ఎక్కడ లెవెల్ చేస్తున్నారు, మూడు సార్లు మీరు డ్రా చేసి లెవెల్ చేస్తున్నారు. అంటే ఒక లెవెల్కి ఎత్తుకోపోయేదాన్ని కూడా అది కూడా మోసమేనా? అది కూడా మోసమే కదా. ఈరోజు కాలనీలు ఏమన్నా కరెక్ట్గా ఉన్నాయా? ఎవరన్నా ఉండారా? మీరు కట్టిన కాలనీలో బినామీ లేకుండా ఎవరన్నా ఉన్నాడా? ఎవరు లేడు. కానీ ఇది చెప్తున్నా, మా ఊరి సంగతే మేము చెప్తున్నాం. ఇది ఒకటి అయిపోయింది ఆడికి. నెక్స్ట్ జొన్నవాడ దేవస్థానం భూములు ఈరోజు డీసీబీ రిజిస్టరు ఏ ఈవో ఉన్నాడో ఏ టైంలో ఉండాడో నీ టైంలోనే పోయింది. నువ్వు చేసావో లేకుంటే మీ నీ వాళ్ళు చేశారో, నీ ఈవోలు చేశారో, నీ నాయకులు చేశారో, నీ చైర్మన్లు చేశారో తెలియదు నాకు ఈరోజు. కానీ ఆ D C B register section twenty five ఎక్కడుంది ఎతకండి. రెండు వేల ఎకరాలు ఉన్నప్పుడు అప్పట్లో సుబ్రహ్మణ్యం నాకు చూపించేవాడు. మీ ఇద్దరు చాలా బాగుండేవాళ్ళం. ఎన్నోసార్లు చెప్పుంటా వీడియోలు కూడా. ఈ విధంగా ఉండే దేవస్థానం ఆస్తులు కాపాడండి అని చెప్తా వచ్చాం. ఆ దేవస్థానం ఆస్తులు రెండు వేల ఎకరాలు ఉంటే ఈ రోజు వచ్చి పదమూడు వందల ఎకరాలు, పదమూడు వందల యాభై ఎకరాలు ఉంది ఈరోజు. ఈ రోజు డీసీబీ రిజిస్టర్ ప్రకారం పదమూడు వందల యాభై ఎకరాలు ఉంది. ఎక్కడ పోయింది ఆరు వందల యాభై ఎకరాలు అడిగిపోయింది?
చైర్మన్లు వచ్చేసంటే నీ చైర్మన్లు నువ్వు పెట్టుకున్న చైర్మన్లయా, నువ్వు పెట్టుకున్న చైర్మన్లు ఎక్కడ పొలాలను రిజిస్ట్రేషన్ చేసుకుంటారో తెలుసా నీకు? తెలీదా? నీకు అన్నీ తెలుసు. అంటే దేవస్థానం ఆస్తులు కూడా నూకేస్తుంది, నీకు మొత్తం తెలుసు అన్నీ. అవి అవినీతి కాదు అదే. మా ప్రశాంత్ రెడ్డి ఒక్కటే కనిపించిందా? ఆది పరాశక్తి అనుకున్నావేమో ప్రశాంత్ రెడ్డి. ఈరోజు నేను చిట్టా అంతా చెప్తున్నా. ఈరోజు ఇక్కడ చాలా ఉంది. ఇంకా భూములు అయిపోయినాయి. భూముల కాడి నుంచి నేరుగా వచ్చి ఈరోజు పదమూడు వందల యాభై ఎకరాలు ఉంది, మిగతా ఆరు వందల యాభై ఎకరాలు ఉంటుందో. రా ఎన్క్వైరీ రా, ఎదురుగ్గా రా, అమ్మవారు కామాక్షమ్మ ముందు పెన్నా నదిలో మునగదాం. ఎవరు తప్పు చేశారో ఇక్కడ రుజువుతో నేను చూపిస్తా. ఇక్కడ ఇది నేను చెప్పే విధానం కూడా చెప్తున్నా. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, నెక్స్ట్ అయిపోయింది ప్రతిదీ కూడా వేలంపాట్ల కాడి నుంచి, తర్వాత వచ్చేస్తాయంటే అక్కడ జరిగే ఉద్యోగ నియామకాల గురించి, తర్వాత వచ్చి అన్నదాన విషయాల గురించి, ఎండోమెంట్ డిపార్ట్మెంట్లు కాకుండా స్పెసిఫిక్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్లు మూడు ఉన్నాయి మీకు. ఒకటి బాబురావు సత్రం, ఒకటి వచ్చి నందిసేవ, ఒకటి అన్నదానం. ఈ ఈ డిపార్ట్మెంట్లో ఎవరెవరు ఎంత తిన్నారో ఒక్కోటి సీనియర్ అసిస్టెంట్ ఉన్నవాడు కూడా ఎక్కడికో వెళ్ళిపోయాడు. వాళ్ళంతా మీ వాళ్ళు కదా. ఈరోజు ఎక్కడికో వందకో ఎక్కడికో వెళ్ళిపోయారు. ఎంక్వైరీ పెట్టండి. ఎందుకు రాగానే మా ప్రశాంత్ రెడ్డి ఒక దేవస్థానం మీద ఐదు మందిని అవినీతి జరగటంతో ఎంక్వైరీ చేయించి ఐదు మందిని ఈ వాళ్ళని సస్పెండ్ చేయించింది. అది అది చేయాల్సింది. నీ చరిత్ర అన్న చరిత్రలో ఎప్పుడు చేస్తుంటావు చెప్పు? ఇలాంటి పనులు ఎప్పుడన్నా చేస్తుంటావా? టెంపుల్లో ఈరోజు వచ్చేసంటే పవిత్రంగా ఉండే టెంపుల్ని వచ్చే అన్ని క్రాంతం చేసావు. ఎవరో ఇన్ని భూములు వచ్చేసంటే నీ విధానంలోనే జరుగుంటాయి అన్నీ, ప్రతి ఒక్కరు జరుగుంటాయి నీ విధానంలోనే. నీ విధానంలో జరిగినట్టు అన్ని కూడా అవినీతి అంతా కూడా మంచి ఎంక్వైరీ చేస్తే ఇప్పుడు ముందుకొచ్చి నేను చెప్పేదాన్ని కూడా సిద్ధమని చెప్పుకోండి. నేను చెప్తున్నా. నేను ఈరోజు ఒక్కటే చెప్తున్నా.
ఒక వారం రోజుల క్రితం కోవూరు నియోజకవర్గ శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి కుటుంబాన్ని గురించి మాజీ ఎమ్మెల్యే గారు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశాడు. ఈ వ్యాఖ్యలు అంతకుముందు చేసి బుద్ధిహీనులై ప్రజల ముందు హీనమైపోయి వేల వేల ఓట్ల మెజార్టీతో ఓడిపోయాడు.
నేను పెడతాను ఉండు, ఎందుకు
అది జ్ఞానం లేకుండా ఆయన ఇంకా మళ్ళీ రిపీట్ చేసి మాట్లాడడం, ఒక మహిళా ఎమ్మెల్యేగా ఉండామని అనుచితమైన వ్యాఖ్యలు చేసి ఇప్పుడు ఉండే ఆ ఒక్కరు ఉండే ఆ పది పర్సెంట్ వాల్యూని కూడా పూర్తిగా జీరో చేసుకున్నాడు ఆయన ఎమ్మెల్యే గారు. చేసుకున్నది బానికుండా ఆయన చేసుండే అభివృద్ధిని గురించి చెప్పుకోకుండా ఆయన చేసిన అవినీతిని గురించి చెప్పించుకునే పరిస్థితికి ఆయన తెచ్చుకున్నాడు. అవినీతి చేసే దాంట్లో కూడా మేడం గారు అన్నది ఏంది, పర్సంటేజీలు ఎమ్మెల్యే గారు పోయిన ఎమ్మెల్యే గారు అన్నది, దాంట్లో తప్పే ఉంది. ఎక్కడ పర్సంటేజీలు తక్కువ తీసుకోలేదు మీరు, పర్సంటేజీలు తీసుకోకుండా ఏమైనా ఉన్నారా? లేదు ఏ గ్రామంలో మీరు కేసులు పెట్టించి ఎంతమంది చేత మీరు మా జైలుకి పంపించారు? అది ఈ రోజు రిపీట్ చేసింది ఆ మహాతల్లి జొన్నాడ కామాక్షమ్మ నిన్ను. ఎందుకంటే నువ్వు చేసిన అవినీతి, నువ్వు చేసిన ఇన్లీగలు, మీరు చేసిన గ్రావులు, శాండు, మీరు చేసిన మాఫియాను గురించి మా ఎమ్మెల్యే గారు విమర్శించిన దానికి మీరు వ్యక్తిత్వం మీద మాట్లాడారు.
సైలెంట్లో పెట్టాను.
ఈ వ్యక్తిత్వం ముందు మాట్లాడే ముందు నీ వ్యక్తిత్వం చూసుకో. ఆమెను మాట్లాడే ముందు నీ వ్యక్తిత్వం ఎంత ఉందో చూసుకో. నీది కానీ తీస్తే ఒక పెద్ద బుక్ తయారవుద్ది నీ వ్యక్తిత్వం.
మా బోటి సన్న చిన్న రైతు కార్యకర్తల చేత మాట్లాడించుకున్న స్థాయి కాదు నీది, అయినా నువ్వు మాట్లాడించుకోగలిగావు. ఈరోజు మా ఎమ్మెల్యే గారు ఏం చేసి ఎక్కడ చేస్తే వ్యక్తిగతంగా ప్రతి మానవుల్లో ఉండే వ్యక్తిత్వం అది. ప్రతి మనిషి వాళ్ళ వాళ్ళ ఇదిని గురించి, కుటుంబాల గురించి సగదిద్దుకొని చేసుకునే పనులు, వాటిని నువ్వు వ్యక్తిగతంగా విమర్శించిన దానివల్ల నువ్వు పోయే జనాల్లో పనికి రాకుండా మొన్న ఏదో కొంచెం గొప్ప లోట్లు వచ్చింది, ఈసారి పూర్తిగా పోయింది. మా ఎమ్మెల్యే గారు ఈరోజు.